మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మధ్య చాలా మంది గుడికి వెళ్ళా వెళ్ళే ముందు మాంసాహారం తినకూడదు, మాంసాహారం తింటే గుడికి వెళ్ళకూడదు. నిజంగా మాంసాహారం తింటే గుడికి వెళ్ళకూడదా గురుగారు? మాకున్న ఈ సందేహాన్ని నివృత్తి చేయండి ఒకసారి.
సాధారణంగా మనకి మొదటి నుంచి వచ్చినదే మనం పాటిస్తూ ఉంటాం. ఇప్పుడు హోమాలలోనే మాంసం వేస్తాం వేదాల్లో, వేదాల్లో చెప్పబడింది. అలాగే ఇంద్రుడు మాంసం తిన్నాడని ఇలా రకరకాలుగా మనం ఇవన్నీ చెప్తాం. అలాగే హోమాలు చేసేటప్పుడు తర్వాత ఋషులు అగస్త్య మహర్షి ఒక మేక వాతాపి జీర్ణం జీర్ణం అని చెప్పేసి ఒక రాక్షసుడు ఆయన కడుపులోకి వెళ్తే అగస్త్యుడు ఏం చేస్తాడంటే, ఓహో రాక్షస సోదరుడు చంపాలని, వాళ్ళ ఇద్దరు రాక్షసులు ఉండేవారు అనమాట, వాతాపి అని. వాడిని లోపలికి వెళ్ళిపోతే అక్కడ వచ్చిన బ్రాహ్మణులందరికీ కడుపులోకి వండి పెట్టేవాడు వీడు ఇంకో రాక్షసుడు తన తమ్ముడిని. తినేసిన తర్వాత వాతాపి బయటికి రా అంటే వాడు బయటకు వచ్చేవాడు, ఈ ఋషి చచ్చిపోయేవాడు, వీడిని తినేసేవారు. ఇలా ప ఇలా అగస్త్యుడి దగ్గర వీళ్ళ పప్పులు ఉడుకుతాయి అనుకున్నారు. అగస్త్య మహర్షి ఏం చేస్తాడో వస్తే మేక మాంసం వండించేసి పెడతారు, పెడితే తినేస్తాడైనా వాతాపి జీర్ణం జీర్ణం అనేసి అంటాడు. మహర్షి ఎప్పుడైతే అయిపోయాడో జీర్ణం అయిపోయాడు. ఎవరు? వాతాపి అనే రాక్షసుడు. ఇంకా వాళ్ళ తమ్ముడు రాక్షసుడు హడిలిపోతాడు. అంత గొప్పవాడు ఋషి. అంటే మనం శాస్త్రాలను కనుక చూసుకున్నప్పుడు వాత అగస్త్య మహర్షి అని వీళ్ళని మామూలుగా మాంసాలు తినడం ఇవన్నీ ఉన్నాయి. అయితే మనము ప్రాచీన కాలం నుంచి వస్తున్నటువంటి ఆచార వ్యవహారం ఏమిటంటే, మనం మాంసాలు తిన్న తర్వాత దేవాలయాలకు వెళ్ళ వెళ్ళకూడదని అనడం మన పెద్దలు చెప్పడం. అందుకని మనం వెళ్ళం. ఒకవేళ వెళ్ళినా అది కొంచెం డిమ్ముగా ఉంటుంది, మాంసం తిన్న తర్వాత కొంచెం బద్ధకంగా ఉండడము ఇదంతా ఉండడం చూసి అందుకని మనకు బద్ధకంగా అనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే మాంసం తిన్న తర్వాత వీలున్నంత వరకు విష్ణు దేవాలయాలు కానీ శివాలయాలకు కానీ వెళ్ళరు. అలాగే గ్రామ దేవతల ఆలయాలు ఉన్నాయి, పెద్దమ్మ తల్లి గుడి, తర్వాత ఇలాగా మైసమ్మ, ఇలాంటి కోట సత్తమ్మ తల్లి, ఇలాంటి ఆలయాలు ఉన్నాయి. అక్కడే పక్కనే జాతరలు వేసి అమ్మవారికి మనం బలిచ్చి మాంసాలు వండి దావతలు చేస్తాం మొత్తం వచ్చిన వాళ్ళందరికీ. అందరూ తింటారు. మళ్ళీ అంతకు ముందు కొంతమంది దర్శనం చేసుకుంటారు, తర్వాత తిన్న వాళ్ళు కూడా కొంతమంది పెద్దవాళ్ళు వెళ్ళి దర్శనాలు చేసుకుంటారు. కాబట్టి గ్రామ దేవతలకు ఎగ్జామ్షన్, ఇవన్నీ మనం పెట్టుకున్న ఆచారాలు అన్నమాట. అందువలన మొదటి నుంచి వచ్చినటువంటి ఆచారాన్ని మనం గౌరవించడం మన ధర్మం. కాబట్టి విష్ణు దేవాలయాలు, పార్వతీ దేవాలయాలు, ఆ తర్వాత శివాలయాలు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సూర్యుడు, ఇలాంటి దేవాలయాలకి, నవగ్రహాలకి, ఇలాంటి దేవాలయాలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసం తిన్న తర్వాత వెళ్ళకూడదు, స్ట్రిక్ట్ అది.
ఇక గ్రామ దేవతలు, ఈ గ్రామ దేవతలు మైసమ్మ, గండి మైసమ్మ, గండిపోచమ్మ, పోచమ్మ తల్లి, ఇలాంటి దేవాలయాలన్నింటికి కూడా మాంసం తినకుండా వెళ్తే మంచిది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వీళ్ళు మాంసం తిని వెళితే తప్పేమీ లేదు. అందువల్ల ఇవన్నీ మనం పెట్టుకున్నటువంటి ఆచారాలు. అసలు పూజలకి తిండికి సంబంధం ఉండదు. అందువల్లనే అక్కడ ఈ యొక్క దావతులు చేసుకునేటప్పుడు వాళ్ళు తాగుతారు కూడా, తాగుతారు. ఇది తెలంగాణ సాంప్రదాయము, ఇప్పుడు ఆంధ్ర సాంప్రదాయానికి కూడా వచ్చేసింది. కాబట్టి దావతులు చేసుకోవడము, భోజనాలు మటన్ చికెన్ వండుకోవడం ఇలాగా. రాయలసీమలో ఒక ఒక అక్కడి నుంచి వచ్చి సెటిల్ అయినటువంటి, హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళ ఇంటికి నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి వెళ్ళాను. పిలిస్తే ఆయన ఏం చేశాడు, సత్యనారాయణ స్వామి వ్రతం బ్రహ్మాండంగా ధూమ్ధామ్గా చేసాం. చేసిన తర్వాత బయట వంటలు చేసిస్తున్నాడు. వాళ్ళ చుట్టాలందరికీ ఆ రోజు మళ్ళీ ఆదివారం చాలా దూరం ఉంది, అందుకని మా రెండు రోజులు గ్యాప్ ఉంది, గురువారమో శుక్రవారమో చేస్తున్నాం అనుకో, రెండు రోజుల వరకు ఉండాలని చెప్పేసి వాళ్ళ చుట్టాలందరికీ మటను చికెను వండేస్తానంటున్నాడు. ఇదేమిట్రా బాబు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి వాళ్ళకు వండడం ఏమిట్రా అంటే, మళ్ళీ పెట్టలేమండి గురుగారు, మేము పెట్టేసుకుంటామండి, మాకు తెలంగాణలో ఇది మామూలే అంటే సరే వాళ్ళ బంధువులందరూ ఓకే అన్నారు, చేసేసుకున్నారు. వ్రతం చేస్తున్నాం, వాసన వచ్చేస్తుంది వాడికి. అందులో ఒకడు ఏం చేస్తున్నాడు, ఇంకా ఎంతసేపు చేస్తారా మీరు, ఒక పెళ్ళిలో కూడా అలాగే ఎంతసేపు చేస్తావు అసలు, ఫస్ట్ ఇంతకు ముందు నువ్వు పూజలు పెళ్లి చేసావా అని చెప్పేసి నన్ను తిరుక్కవలూరు వేణుగోపాల్ అని ఉంటాడు బోయినపల్లిలో పంతులు గారు, ఆయన్ని మీరు అసలు ఫస్ట్ ఎప్పుడైనా పెళ్ళిళ్ళు చేశారు, ఎంతసేపు చేస్తున్నారంటే అరగంటలో అయిపోద్ది, ఇరవై నిమిషాల్లో అయిపోద్ది అంటున్నాడు. వాడు అసలు బాధ ఏమిటి, బయట వాసన వచ్చేస్తుంది మటను. అలా వీడు కూడా ఆ లోపల మా వాసనకి వీడు గురుగారు అప్పుడు దాకా చుట్టాలకి అన్నాడు, గురుగారు నేను మా ఆవిడ ఇద్దరం తినేస్తామండి అన్నాడు. ఒరే సత్యనారాయణ స్వామి వ్రతం చేసి తినడం ఏమిట్రా అంటే, పర్లేదండి గురుగారు తినేయచ్చండి అని మా పెద్దలు చెప్పారని వాళ్ళ చుట్టాలనే ఒక ట్రూప్ ఉంటుంది, వాళ్ళు చూసి చెప్పేసి తినేయండి అన్నారు, తినేశారు మొత్తం మీద. అందుకన స్లోగా అవి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసినప్పుడు రోజులు పెరుగుతున్నాయి కాబట్టి, మారుతున్నాయి కాబట్టి తినేస్తున్నారు. కాబట్టి ఈ దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే తిండికి పూజలకి సంబంధం లేదు, తాగుడికి పూజలకి సంబంధం లేదు. మనం తాగుడు ప్రాణహాని, తర్వాత మన ఆరోగ్యానికి హాని చేస్తుంది కాబట్టి మనం తాగకూడదని చెప్పాలి. అలాగే ఈ యొక్క మటన్ చికెన్లో అమ్మవారి పేరుతో బలులు ఇవ్వకూడదు, బర్డ్ సాక్రిఫైస్, యానిమల్ సాక్రిఫైస్లు చేయకూడదు, జంతు బలు నిషేధం ఇవి. అందుకని మనం వద్దంటాం. కానీ శాకాహార భోజనం ఎప్పుడూ మంచిది, లాంగ్ లైఫ్ ఇస్తుంది. అందువల్లనే మేకలు చూడండి చక్కగా ఫుల్ ఆయుర్దాయంతో బతుకుతాయి అవి మేకలు. డైజెషన్ అసలు తెలంగాణలో ఉన్నటువంటి ఆ మేకలు ఏం చేస్తాయంటే అన్ని మూలికల్ని తింటాయి, కొండల మీద ఉన్నటువంటి కాబట్టి. అందువల్ల అత్యంత రుచికరమైనటువంటి మాంసం అని అంటారు మా మేకని. అందుకే దాన్ని మేకనేస్తారు వీళ్ళు, పులుల్ని వేస్తారు వీళ్ళు, చంపేసే వాటిని, తిరగబడే వాటిని వేయరు వీళ్ళు. పందుల్ని రివర్స్ అయ్యే వాటిని వేయరు చూడు, ఎలుగుబంటుల్ని వేస్తే ఏమన్నా అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒప్పుకోరు, జైలు వేస్తారు కాబట్టి మేము వేయట్లేదు అంటారు. ఉత్తిరే భయం చంపేస్తాయని. కాబట్టి వెళ్ళక వెళ్ళకపోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితులు గ్రామ దేవతల దేవాలయాలకు వెళ్తే తప్పులేదు.
గురుగారు, కొన్ని చోట్ల అంటే రేపటి రోజున మనం ఏదైనా టెంపుల్కి వెళ్తున్నాము, లేకపోతే లేదా తీర్థయాత్రలకు వెళ్తున్నామంటే ఏదన్నా ఇప్పుడు కార్తీక మాసమే రేపు స్టార్ట్ అవుతుందంటే కొంతమంది ఈరోజు తినేస్తారు. సో అట్లా తినొచ్చు అంటారా నాన్ వెజ్?
అంటే కార్తీక మాసం రేపనగా ఇంక ముందు రోజే ముందు రోజు తిన అవును, నలభై ఎనిమిది గంటలు ఉంటుంది ఎఫెక్ట్.
ముందు రోజు తినేస్తారు, కానీ అది రేపటి వరకు ఎఫెక్ట్ చూపిస్తుంది కదా, అది
అసలు తినకూడదు శాస్త్ర ప్రకారం. ఒక నాలుగు రోజుల ముందు నుంచి అసలు ఎన్బిఏ తినకూడదు అసలు, ఫస్ట్ పాయింట్. మాంసకృతులన్నీ పప్పుల్లో ఉన్నాయి, ప్రోటీన్స్ అన్నీ కూడా. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వీళ్ళు తింటున్నారు అనుకోండి, పండగ ముందు రెండు రోజుల ముందు నుంచి మానేసేయాలి. రెండు మూడు రోజుల నుంచి మానేయలేదు దేనికైనా. ఎందుకంటే ఈ మటన్ అనేటటువంటిది నలభై ఎనిమిది గంటలు ఉంటుంది అది సైన్స్ ప్రకారంగా. కాబట్టి ఎట్టి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటుంది.
డైజెస్ట్ కాకుండా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉంటుంది.
అందువలన మరి నిన్న తిన్నది లోపల మర్నాడికి ఏమరిగిపోద్ది ఉంటుంది. కాబట్టి బయట స్నానం చేస్తాం కానీ బయట పే లోపల పేగుల్లో చిక్కుకుపోయినటువంటి వాటిని ఎలా చేయగలుగుతాం? కాబట్టి చేయలేం. కాబట్టి పండగ ముందే నాలుగు రోజుల ముందు నుంచి మానేసేయడం మంచిదనమాట. కార్తీక మాసం ఇవి వచ్చినప్పుడు ముందే మోజు ఉంటే తర్వాత అప్పుడు అయ్యప్ప స్వామి మాలలు అవి చేస్తారు. కార్తీక మాసం ఎప్పుడైపోతుందా అని చేస్తారు. టపక్మని అయిపోగానే వెంటనే వాళ్ళు మందు ఇవన్నీ కూడా మటన్ చికెన్లు మొదలు పెట్టేస్తారు. ముందు రో ముందు రోజున రెండు మూడు రోజుల నుంచి తినకూడదు
గురుగారు. అలాగే ఇప్పుడు ఏదైనా వ్రతాలు చేసేటప్పుడు కూడా ముందు రోజు ఎలా తినకూడదో, కొంతమంది ఏంటంటే ఈ రోజు ఈ దీక్ష చేస్తున్నాం, ఒక ఒక వ్రతమైన ఏదైనా ఈ రోజు చేస్తున్నాం, సో నెక్స్ట్ డేనే తినొచ్చు అనుకుంటారు. నిజంగా నెక్స్ట్ డే తినొచ్చా, లేకపోతే ఆ నెక్స్ట్ డే కూడా ఆపి ఆ తర్వాత తినొచ్చు అంటారు?
అసలు. పో గ్రహణం పట్టినప్పుడు తొమ్మిది గంటల ముందు సూతకం స్టార్ట్ అవుద్ది. గ్రహణం వెళ్ళిపోయిన తర్వాత తొమ్మిది గంటలు దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి అందుకనే దేవాలయాలు మూసేస్తాం. గ్రహణాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఏమంటాము మనము, మధ్యలో అంత్య అంత్య అంత్యగ్రహణము, అంత్యస్పర్శ, మధ్యస్పర్శ, ఆది స్పర్శ అని మొత్తం మూడు స్పర్శలు చూస్తాం. కాబట్టి గ్రహణం పుట్టిన తొమ్మిది గంటల ముందు, గ్రహణం అయిపోయిన తర్వాత తొమ్మిది గంటల వరకు ఎలాగైతే గుళ్ళు మనం ఇవన్నీ తీమో, అలాగే ఏ వ్రతం చేసినా సరే అయిపోయిన తర్వాత కూడా ఒక రెండు రోజులు తినకూడదు. అది ముందు తినకూడదు, తర్వాత ఆ తర్వాత కూడా తినకూడదు.
గురుగారు, మొత్తం మీద మాకున్న డౌట్స్ చాలా క్లియర్గా చెప్పారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.